మనకి దయచేసి అందరూ కూడా ఈ గట్టిగా రావాల్సిన తెలియజేసుకున్నాం. మీరందరూ కూడా రామారావు పక్కన చేసేటువంటి మన కార్యక్రమం మొదలుపెట్టి రావడం జరిగింది. దెందులూరు పట్టుకోండి, అలాగే పట్టుకోండి.
అదేవిధంగా మన కొల్లేరు సంఘం తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఈ పార్టీ కార్యక్రమాలు ఈ కొల్లేటి గ్రామాల్లో కూడా తెలుగుదేశం కార్యకర్తల్ని అనేక ఇబ్బందులు పెట్టి బిల్డింగ్లు కానీ, బస్టాండ్లు కానీ, జిల్లా పరిషత్తులు కానీ తాగండి.
3 కోట్ల వ్యయంతో తీసుకొచ్చారు. ఆ 3 కోట్ల వ్యయాన్ని మన ఎలక్షన్ లో దిగిపోతూనే జేజేఎం జలజీవన్ మిషన్ అని పేరెట్టుకుని ఆ యొక్క నీళ్లు కూడా ఈ గ్రామంలో అందరికాడ ఈ రోజుకి సరిగ్గా ఇవ్వలేకపోతున్నారండి.
ఎక్కడేశారు?
మోటార్ పెట్టి తీస్తారు వాటర్ అని చెప్పేసి నాన్ రేటబుల్ వాటర్ చేశాను సార్.
ఆ ఫొటోస్ ఉన్నాయి మా దగ్గర, ఇప్పుడేం సస్పెండ్ చేయొచ్చు నేను. ఎందుకని డి గారు ఎవడి కాంట్రాక్టరు ముందు ఆ వర్క్ మొదలెట్టే ముందు ప్రతి కూడా క్లియర్ అయిన తర్వాత మిగిలిన పని చేస్తాం. ఆ 300 మీటర్లు కూడా పైప్ లైన్ పూర్తి చేయమని ప్రపోజ్ తయారు చేయి, ఆ 300 మీటర్లు వెంటనే శాంక్షన్ ఇస్తా.
మీరు సెక్రటరీని అడిగారు. పర్మనెంట్ సెక్రటరీ కుక్కరేలాంకి మీకు కలిపి పెడతాను. వారంలో 5 రోజులు ఇక్కడే ఉంటారు. ప్రస్తుతం కుక్కరేలంకలో అతను కడుతూ ఉంటే అన్ని గ్రామాల్లాగా రొటేషన్ ఉంటుంది. అవును, నువ్వు చెప్పింది 95 లక్షలు అవ్వలేదుగా. నువ్వు దీని మీద 95 లక్షలు రాసావు. ఎవడింటి కాడి నుంచి ఎవడింటి వరకు అనేది రాయలా. డ్రింకింగ్ వాటర్ సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేస్తా, శాశ్వతంగా. ఇంకా దాని గురించి చూసే పనే లేకుండా చేస్తా. డైరెక్ట్గా గోదావరి నీళ్ళు తీసుకొచ్చి దాంట్లో పోసేస్తారు స్టోరేజ్ కింద. దాన్ని మీరు ఫిల్టర్ చేసుకుని గ్రామం అంతా రోజు ఇవ్వాలి మంచినీళ్ళు. వారానికి ఒక రోజు ఇస్తామేంటో, 5 రోజులకు ఒక రోజు ఇస్తామేంటో వింటుంటేనే నా మైండ్ పోతుంది. నాకు నచ్చని వ్యవహారం అది. మీకు డైరెక్ట్గా పైప్ లైన్ తీసుకొచ్చి ఒక 10 ఎకరాలు ఎరగొట్టండి నాకు. నాకంటే నా సొంతానికి కాదు, మీ మంచినీళ్ళకి. నా దగ్గర తప్పు లేనప్పుడు నేను ఎందుకు భయపడతా? మీ దగ్గర దేహి అంటే భయపడాలి, స్వేచ్ఛగా మాట్లాడలేకుండా ఉండాలి. నేను దేహి అని ఎవరి దగ్గర చేయి చాపుతా, నేను ఎందుకు భయపడతా? ఎవరిని లెక్క చేయను, నేను చేయనని కూడా చెప్పా, నా తత్వం ఇంతే అని కూడా చెప్పా. నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడి ఉండాలి? మిమ్మల్ని కూడా భయపడమంటున్నారు, మీ హక్కు.